నీకు వం- వంకాయలు ఇష్టమా, క్యారెట్లు ఇష్టమా?
నాకా వడలంటే ఇష్టం, వడలు గారెలంటే ఇష్టం.
కాదురా, అరే అడిగినప్పుడు
కాదు, గారెలు గారెలు ఎందుకు ఇష్టమో తెలుసా, వడలు ఎందుకో తెలుసా?
చెప్పాను కదరా,
కొంచెం చిన్న ఉంటుంది.
పాన్ ఫిల్మ్స్ చేస్తారో వాళ్ళందరికీ దూరం అవుతారు.
సన్నీ లియోను ఒక ట్రస్ట్ నడుపుతుందమ్మా, నువ్వేం నడుపుతున్నావు అమ్మా?
నేను కూడా సమాజ సేవ చేస్తున్నాను కదా జనాలందరికీ.
ఏం సమాజ సేవ చేస్తున్నావు? పార్న్ వీడియోలు చేసుకుంటూ సమాజ సేవ చేస్తున్నావా నువ్వు?
అవును, అందరూ పాప నేను గే అనలే.
అందులో ఇప్పుడు చూపియాలా? ఇప్పుడు చూపిస్తా
ఆమె దగ్గరికి ఎంతో మంది వచ్చిపోతారు, సిగ్గులేదా నీకు అడగనీకే ఫస్ట్ ఆఫ్ ఆల్?
కాదమ్మా,
నీ కండలు, నీ బాడీ, ఓ ఒక్క హగ్గి ఇవ్వ గట్టిగా ప్లీజ్.
సంక నాకైతే ఆయన జరసేపు సంక నాకు.
అవి ఆయన అంటుండు,
సంక కాదు, ఏం నాకాలో అదే నాకుతా, ఏం చిక్కాలో అదే చిక్తా.
ఇగో సార్ మీరు మేడమా సార్ అని అడుగుతున్నారు. One two three one two three Vizag సత్యకి నా ఫ్రీ అన్నారు.
వాడినే వచ్చి మనం నాకు ఇప్పుడు లేస్తుంది, ఆడనే వచ్చి.
ఈయన మీద చెయ్యేస్తే ఆయన గుణ గుణపం పట్టుకొచ్చి అవునా? మైక్ గుంజుకొని ఆడ ఉన్న మైక్ గుంజుకొని
అవును, నేను హెల్ప్ చేస్తాను.
ఇగో అయితే గైస్ ఎంతసేపు ఎంతసేపు ఇంటరప్ట్ అవుదామా అని చూస్తుంటాడు అనమాట.
ఆయన చేసి జీక్ మరి.
ఏదైనా ఇంటర్వ్యూలో కూర్చున్నప్పుడు నేను వస్తా నేను వస్తా నేను వస్తా అని గడికి గుద్దదాం. ఎందుకు అట్లా నీకు ఆ ఫ్యాంటసీ ఏంది?
అసలు వీళ్ళందరినీ ప్రమోట్ చేసేది నేనేరా లుచ్చా.
ఈ వాళ్ళందరినీ ప్ర కాదు ఈ
అంతే స్వాతి, వీళ్ళందరికీ ఛాన్సులు ఇచ్చేది నేను. నేను చూడలేదేంటి
అయితే ఈ గైస్ చూసిర్రా, వీళ్ళందరికీ ఈ ఎర్రిపుక్కలందరికీ ఛాన్స్ ఇచ్చారు మనం అనమాట. సో మనం దెంగుడి ఫస్ట్ కామెంట్లలో పుగ్గాన్ని
కండలు రాజా, వావ్, నీ కండలు మస్తున్నాయి.
ఇగో కాదు, ఇగో ఇగో నీకే mister Raj mister Raj comment చేసిండు, అరే అరే swathi naidu ఎప్పుడు వంకాయలు పెట్టుకుందా అని అడుగుతుండు.
He's so strong you know. నేను వంకాయలు పెట్టుకున్నాను, తర్వాత కీరా పెట్టుకున్నాను. You can see on my videos. నేను అన్ని ఫ్రూట్స్ పెట్టుకున్నాను.
అవునా? ఇప్పుడు ఇప్పుడు నీ
చాలా మంది అబ్బాయిలది కూడా పెట్టుకున్నా.
వెయిట్
నీ వీడియో నీ వీడియో ఇప్పుడు లైవ్లో చూసుకుంటే నేను ట్రోల్ చేయన్నా?
చెయ్యి.
చందు, ఇందాక మనం చూసిన వీడియో ఓపెన్ చేయి.
పెట్టన్నా అది
నేను అంటేనే వద్దన్నారా?
ఇగో ఈమె ఈమె చూపిద్దాం.
పాన్ వీడియో చూపిస్తారా?
నేను కెమెరా చూపియా కెమెరా చూపియా సత్యకు చూపించుకుంటా, సత్యకు చూపిస్తా ఒకసారి.
ఓకే ఓకే. ఏ నా బ్రదర్కి ఎందుకు చూపిస్తారు అయ్యా మీరు ఆ వీడియోని?
ఇంతసేపు పండుకుంటాము, మింగించుకుంటాము.
పండుకుంటాము వేయించుకుంటామా?
అయినా కూడా you know నా వీడియో నా ముందు చూస్తే నాకు ఫుల్ మూడ్ వస్తుంది. మళ్ళా
సరే, ఒక జెన్యున్ క్వశ్చన్, నీకు సిగ్గు శరం ఏం అనిపించట్లేదా?
ఏమనిపించట్లే, నాకు చాలా మూడ్ వస్తుంది. నీ కండలు, నీ బాడీ, ఓ ఒక్క హగ్గి ఇవ్వ గట్టిగా ప్లీజ్.
సంక నాకైతే ఆయన జరసేపు సంక నాకు.
అవి ఆయన అంటుండు,
సంక కాదు, ఏం నాకాలో అదే నాకు.
చి
చీ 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 చీ.
నీకేమన్నా ఇబ్బందా?
సిగ్గులేని ఇగో ఆడ ఆడోళ్ళ పేరు ఖరాబ్ చేసే ఆడదానివి నువ్వు, ఎంత సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు
ఎందుకు ఆడోళ్ళైతే ఆడోళ్ళకి ఫీలింగ్ ఉండదా? ఆడోళ్ళతో
మరి నువ్వు ఎట్లా నువ్వు జన్
నువ్వు.
దెంగించుకోవడానికే కదా ఈ భూమి మీద మొగోళ్ళు పుట్టించింది దేవుడు.
ఆగురా నువ్వుగా నువ్వు ఒకనివి.
మరి మీరు జర్నలిస్ట్లా? ఇవేం క్వశ్చన్లు?
దేవుడు
మేము జర్నలిస్ట్ అని చెప్పినామా?
మేము సెలబ్రిటీలు సోషల్ మీడియాలో
ఎవనికి రా నువ్వు సెలబ్రిటీ?
మేము జర్నలిస్ట్ అని చెప్పినామా?
మంచి క్వశ్చన్స్ అడగాలి.
ఎవనికి రా నువ్వు సెలబ్రిటీ?
నేను సెలబ్రిటీని కాబట్టి ఇక్కడ కూర్చున్నా,
ఎలక్ట్రికల్ భాషలో కూడా
ఎక్కడ
ఇది
ఫీమేల్ మేల్ అని ఉంటది, you know
ఏంటిది అది?
Vijju goud స్టూడియోలో కూర్చున్నా.
electrical దాంట్లో కూడా.
సార్ మీరు మేడమా సార్ అని అడుగుతున్నారు.
మా ఇంటికి రా, జిప్పు తీసి నోట్లో పెట్టి చెప్తా ఆన్సర్.
అరే నువ్వు సారా మేడమా
చిక్తావా
నేను సార్ని, ఎస్ఐఆర్ సార్.
అంటే
సరే.
జిఏవై గే అంటారు.
నిన్న నిన్న అంటున్నారా?
నిన్ను నిన్ను నిన్ను
అరే ఆగురా, అరే
నిన్న అంటున్నారా?
నిన్ను
కాదు, జిఏవై గే అని ఎందుకంటారు?
I'm boy, నా దగ్గర అన్ని బాయ్ పార్ట్స్ ఉన్నాయి, నేను ఏం కట్ చేసుకోలేదు, వచ్చి చూసుకోండి కావాలంటే.
ఇగో
ఇగో వైజాగ్ సత్య ఎవరిని చూసి రెచ్చిపోతాడో జర కనుక్కో బ్రో అని పెట్టిర్రు.
ఉప్పల్ బాలుని చూసి ఆయనే నాకు పెద్ద బలం.
ఎందుకు పెట్టిండా నీకు ఎప్పుడైనా?
వానికి లేదు ఈయనకి లేదు, ఇద్దరు ఇద్దరు ఎత్తులు.
ఆయన నాకంటే పెద్ద సెలబ్రిటీ కదా.
అదే పెట్టిండా నీకు ఆయన పెద్ద
నా మీద కానీ ఎవడైనా చెయ్యేస్తే గుణపం పట్టుకొని వస్తాడు ఉప్పల్
అరే ఎట్లా సెలబ్రిటీ అనుకుంటారు వీళ్ళు, సిగ్గుశరం లేదా?
కాదు.
బాలు.
ఈయన మీద చెయ్యేస్తే ఆయన గుణ గుణపం పట్టుకొచ్చి ఈయన గుద్దలు పెడతాడు. అవునా?
నీ నీ చెయ్యి ఎంత పెద్దగా ఉందంటే నీ పార్ట్ ఇంకెంత స్ట్రాంగ్ గా పెద్దగా ఉంటుందో.
నా గుద్దులో కాదు, నా పైకి ఎవడొస్తాడో వాడు.
ఓ my
అలాగే
ఈమెకు
God,
అలాగే అగ్గిపెట్టి మచ్చ కూడా అగ్గిపెట్టితో తగలబెట్టేస్తాడు. నన్ను ఎవరేమైనా అంటే అగ్గిపెట్టి మచ్చ,
అవును అవును అగ్గిపెట్ట నీ అగ్గిపెట్ట మచ్చ నిన్ను వేసిండంట నిజమేనా?
నీ కళ్ళు పోతాయిరా.
ఎందుకు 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 పోతాయి
అది కళ్ళజోడు పెట్టుకున్నావు. మా ఇద్దరం బ్రదర్స్, అట్లా చేసుకోం,
అంటే మీరు అక్క అక్క చెల్లె చెల్లె అనుకుంటారే.
ఈ సిస్టర్ ఇగో సిస్టర్ బ్రదర్ చేసుకున్నప్పుడు లేదు, బ్రదర్ బ్రదర్.
మా ఇద్దరం చేసుకుంటాం.
ఇగో ఇక్కడ ఇంకో క్వశ్చన్, కేక క్వశ్చన్. అఖిల్ ఏమంటున్నా అంటే వైజాగ్ సత్యకి అన్నతమ్ములు ఉన్నారా అని అడుగుతున్నారు. ఫస్ట్ దీనికి సమాధానం చెప్పు.
ఉన్నాడు ఉప్పల్ బాలు తమ్ముడు ఉన్నాడు, అగ్గిపెట్టి మచ్చ అన్నయ్య ఉన్నాడు.
వీడియోలో ఇట్లా చేసినట్టే అన్నతమ్ము మీ సొంత అన్నతమ్ములతో ఎందుకు చేయను?
ఏ పిచ్చి పిచ్చి క్వశ్చన్లు వేయకండి, ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళొద్దు ప్లీజ్.
ఇగో ఇక్కడ క్వశ్చన్ వచ్చింది.
ఒక్కసారి చెయ్యను కదా, ఏం చెయ్యను ఏం చెయ్యను, నీకు ప్రామిస్ చేస్తున్నా నేను.
ఆడు పిచ్చిపో కూడా ఆడు, అందుకే అలాంటి క్వశ్చన్లు వేస్తున్నాడు.
ఇగో
ఆహా ఎంత బాగుందో తెలుసా.
ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళకూడదండి, అది ఏదైనా మా వరకే.
ఒక్క ఏమన్నా అరిగిపోతావా కరిగిపోతావా?
ఇగో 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 అన్న మొన్న ఒక ఒక రోజు వైజాగ్ సత్య యు శేఖర్ కొడంగల్కి లాలీపాప్ చేస్తుంటే చూశానన్న. అలా రోజుకి ఎంతమందికి లాలీపాప్ చేస్తాడో అడుగు అన్న వైజాగ్ సత్యకి ఈ క్వశ్చన్. ఇగో కావాలంటే if you have any doubt see here.
ఆ కామెంట్ పెట్టినోడే మా ఇంటికి వచ్చి నాకు చేసిండు లాలీపాపు.
ఎవరు ఇగో
నాకు ఏదైనా ఇంటర్వ్యూ ఇప్పించండి, మీలాగే నేను కూడా స్టార్ అవుతాను అన్నాడు.
మిస్టర్ రేర్ బాయ్
పండుకున్నాను, నా జిప్ తీసి నోట్లో పెట్టుకొని చీకిండు.
నీ
నువ్వు కూడా చీకినావంట కదా?
నేను చీకలు వాడే చీకిండు, నాది పెద్దగా ఎర్రగా ఉందని.
అవునా? ఏదో ఒకసారి చూపి ఉందేమో.
ఇప్పుడు చూపండి, ఇదేమైనా బ్లూ ఫిల్మ్ అన్నీ ఇప్పడానికి?
కాదు, నువ్వు పెదాలకి లిప్స్టిక్ ఎందుకు వేసుకుంటావు? నువ్వు కొజ్జోనువా?
లిప్స్టిక్ నేను వేసుకున్నా, లిప్స్ రెడ్గా ఉంటాయిరా.
అరే కాదురా, కాదురా,
నువ్వు మగాడివారా? వీడు చూడండి ఎంత ఉన్నాడండి, మూడు అడుగులు, వాడికి ఉందో లేదో కూడా తెలియదు. నా మీద డౌట్ పడుతున్నాడు. నాది పెద్దగానే ఉందిరా.
ఇది లిప్స్టిక్ కాదు, ఇది మీ అమ్మ మీద ఒకటి.
కాదు లిప్స్ అవి. ఛీ, నీకు అదే చెప్పి పర్సనల్ క్వశ్చన్స్ ఫ్యామిలీ వైపు వెళ్ళొద్దురా పిచ్చి తొగలకు,
కొట్టేరా.
ఇగో
Swathi Naidu family background ఏ ఆగ్రా.
నీ మీద తొట్టు
Swathi Naidu family background ఏంది అసలు? swathi naidu ఎవరు, వాళ్ళ హస్బెండ్ పేరు, వాళ్ళందరి పేర్లు, వాళ్ళ పాప పేరు, అందరి పేర్లు అడుగుమని చెప్పి ఒక క్వశ్చన్ అడిగి.
interview interview bio bio
Okay, so నేను పుట్టి పెరిగింది విజయవాడ. మమ్మీ, డాడీ, తమ్ముడు, నేను. మా హస్బెండ్ పేరు అవినాష్, మా పాప పేరు పరిణీత, టెడ్డీ.
టెడ్డీ
నువ్వు ఆగవే.
నా లైఫ్లో నాకు ఎవరిది ప్రేమ లేదు. అంటే మమ్మీ, డాడీ, తమ్ముడు, హస్బెండ్ ఎవ్వరు నన్ను లవ్ చేయరు. బేబీ లవ్ చేస్తుంది. అండ్ అందరున్నా నేను ఎప్పుడు అనాథ ఫీల్ అవుతా. అండ్ ఈ మధ్య నాకు సత్య పరిచయం అయ్యాడు.
ఏతులు దెంగి ఇగో సెంటి ఇగో సెంటిమెంటల్గా ఏతులు దెంగకు.
నాకు ఎప్పుడు ఎవ్వరు ఫ్రెండ్స్ లేరు. అండ్ ఈ మధ్య కాలంలో సత్య ఫ్రెండ్ అయిన తర్వాత నా లైఫ్లో మళ్ళా ఒక కొత్తదనం వచ్చింది. అండ్ సత్య
ఎవరు?
నీకే కాదని
చుట్టుపక్కల
ఇగో అయితే ఈ క్వశ్చన్
నేనున్నానని
సంక నాకు జెర్సీ
అండ్ సత్య చుట్టుపక్కల ఉన్న చాలా మంది కూడా ఈమె వద్దు అని నన్ను అవాయిడ్ చేస్తారు because of my porn videos or because నేను చాలా గ్లామరస్ గా, హ్యాండ్సమ్ గా, బ్యూటిఫుల్
ఎందుకు ఈ క్వశ్చన్ ఎందుకు అడిగి తెలుసా?
బ్యూటిఫుల్గా.
గా ఉంటాను కాబట్టి మేబీ what ever it వాళ్ళ ఏమైనా.
కాదు,
కానీ సత్య మాత్రం నన్ను ఎప్పుడు ఆదరిస్తాడు.
నల్ల బొగ్గులు ఎక్కుంటావు నువ్వు, బ్యూటర్ ఎట్లా అనుకుంటున్నావు?
I have a friend Satya and I have a lots of fans. కానీ అందరికీ టైం ఇచ్చి అందరికీ ఫ్లవర్ ఇచ్చి స్పెండ్ చేయలేను కదా. సో ప్లీజ్ కొద్దిగా అర్థం చేసుకోండి.
కాదు, ఇగో గే గేస్లో గేస్లో ఈ ఒక్కటే ఫ్రెండ్ ఉన్నాడా, ఇంకా చాలా మంది ఉన్నారా?
Thank you. గేస్ కాదు, he's a boy.
ఎందుకు చూసినావా?
How you know?
See, నేను ఒక విషయం చెప్తానండి, ఎవరికి ఎలా నచ్చితే అలా బతకాలి.
ఒక్క
అవును
ఎవరికి ఎలా నచ్చితే అలా బతకాలి.
నేనేం చేసుకుంటే నీకెందుకురా, నేనేం చేసుకుంటే నీకెందుకురా?
ఆగురా, నిన్నేమంటున్నాను రా.
ఇప్పుడు కొందరు అడుగుతారు, నువ్వు ఎందుకు అందరు అబ్బాయిలు? అరే అది నా ఇష్టం, అందరు అబ్బాయిలతో రొమాంటిక్ గా ఉండాలని నాకు ఇష్టం. తనకి ఎలా నచ్చితే తను అలా ఉంటాడు, నాకు ఎలా నచ్చితే నేను అలా ఉంటా, అంతే కదా.
సరే మూసుకో ఇక జర చెప్ప. సత్య సత్యకు ఒక క్వశ్చన్ వచ్చింది అడుగుతున్నా.
లాలీలాలో తాలీలాలో.
ఇగో సత్య అఖిల్ కన్నానంట వన్ టూ త్రీ వైజాగ్ సత్యకి నా ఫ్రీ.
ఏంటి ఫ్రీ?
అదే అంత అదంట
చేస్తామని అడుగుతురు lollipop.
one two three one two three Vizag సత్యకి free అన్నారు.
వాడినే వచ్చి మను, నాకు ఇప్పుడు లేస్తుంది, ఆడనే వచ్చి నాకు లేస్తుంది వచ్చి చేయమను, నేనే ఫ్రీగా ఇస్తా రిటర్న్లో.
ఏది మరి కనబ
నువ్వే రారా, నేనే
కాదు
కనబడతలేదు.
ఫ్రీగా ఇస్తా.
కాదు నీదో బతికేనావే
నాది ఉప్పల్ బాలుది, అగ్గిపెట్టి మచ్చది, టిక్ టాక్ దుర్గారావుది, ఆవేశ స్టార్ది, లాఫింగ్ స్టార్ది, బషీర్ మాస్టర్ది, గుంటి నాగరాజు అందరిది ఇస్తాను ఫ్రీగా.
నాది కూడా ఇస్తా.
కాదురా, మీ మీ ఇద్దరి ఒక బతుకులేనా? మీ ఇంట్లో చూసి ఏమనరా?
ఏమన్నారా?
మాకేం తక్కువ?
ఏం తక్కువ కాదు. నువ్వేమో ఇగో నువ్వు
నా నా వాచ్ ఐదు వేలు,
బొంగు.
కాదు, నువ్వేమో నువ్వు కొంచెం లెక్క చేస్తావు.
చెప్పులు రెండు వేలు, డ్రెస్ డ్రెస్ మూడు వేలు.
నా విషయానికి వస్తే నా విషయానికి వస్తే ఈ మధ్య కాలంలో నేను సన్నీ లియోన్ బయోగ్రఫీ చూశాను. నన్ను మీరు క్వశ్చన్ అడుగుతున్నారు కదా, సన్నీ లియోన్ వాళ్ళ ఫ్యామిలీ చుట్టాలు వాళ్ళు కూడా అవాయిడ్ చేస్తారు, వాళ్ళు కూడా బాధపడ్డారు. ఎవరైతే పాన్ ఫిల్మ్స్ చేస్తారో వాళ్ళందరికీ దూరం అవుతారు.
సన్నీ లియోను ఒక ట్రస్ట్ నడుపుతుందమ్మా, నువ్వేం నడుపుతున్నావు అమ్మా?
నేను కూడా సమాజ సేవ చేస్తున్నాను కదా జనాలందరికీ.
ఏం సమాజ సేవ చేస్తున్నావు? పార్న్ వీడియోలు చేసుకుంటూ సమాజ సేవ చేస్తున్నావా నువ్వు?
అవును, అందరూ పాప బాత్రూంలో హ్యాపీగా ఉన్నారు నా వల్ల లేదా?
హలో ఒక విషయం,
అవును కదా, then what?
నీ వల్ల ఎంతమంది హ్యాపీగా ఉన్నారు?
సన్నీ సన్నీ లియోను ఏదో
నీ వల్ల ఎంతమంది బాత్రూమ్ హ్యాపీగా ఉన్నారు?
దీనివల్ల ప్రపంచం మొత్తం హ్యాపీగా ఉన్నది.
సన్నీ లియోను సన్ నా వల్ల యాభై మంది టిక్ టాక్ స్టార్లు బతుకుతున్నాడు. ఆ సంగతి వాళ్ళే చెప్తారు కానీ కాదు.
వాళ్ళందరికీ నువ్వు వీడియో కాల్ చేసి బట్టలు ఇప్పి చూపిస్తూ ఉంటావు కదా టిక్ టాక్ స్టార్లకి.
ఇప్పుడు సన్ ఒక నిమిషం, let me answer let me answer the question asked by Vijju Goud.
No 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 you first tell ray tell ray.
Okay, Sunny Leone social work చేస్తుంది అంటుంది, ఈమె కూడా సోషల్ వర్క్ చేస్తుంది. ఏంటి తెలుసా, వాళ్ళ ఇంట్లో రోజు ఇది ఉండేది ముగ్గురే కదా, కానీ కిలో రైస్ వండుతారు, అర కేజీ తింటారు, ఉన్న అర కేజీ మిగతా చికెన్ రోజు నాన్ వెజ్ ఉంటుంది, సగం తింటారు, సగం ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఆమె ఇస్తుంది.
రోజు కిలో రైస్ వండుతారా?
నేనే దానికి విట్నెస్. అది సేవ కాదా?
సేవనే.
మరి
ఎందుకు తర్వాత తిన్న అంటే కొంచెం ఫుడ్ పెద్దలకు
నేను చెప్పాలని కాదు, ఎవరైనా
ఎక్కువ వండుతారు.
పెద్దలకు పెడతారా?
బెగ్గర్కి ఎవరైనా బెగ్గర్ రోడ్డు మీద కనిపిస్తే ఎవరైనా ఏం చేస్తారు, రూపాయి ఇస్తారు, రెండు రూపాయలు ఇస్తారు.
కాదు. అవును, నువ్వు ఇంటికి తీసుకొచ్చుకుంటావా?
నేను ఎప్పుడు చెప్పుకోలే. నేనైతే కనుక ఫైవ్ హండ్రెడ్ నోట్ కానీ టూ హండ్రెడ్ ఇట్లా మడిసేసి ఇట్లా మడిసేసి ఇగో ఇట్లా ఇచ్చేసి ఇట్లా పెట్టేస్తా. వాళ్ళు చూసి they feel very good.
That is that is true.
And government స్కూల్కి వెళ్ళి గవర్నమెంట్ స్కూల్లో నేను పిల్లలందరికీ చెప్పులు ఇచ్చిన, పిల్లలందరికీ ఫస్ట్ టు టెన్త్ క్లాస్ పిల్లలందరికీ చెప్పులు
అయితే
నువ్వు పీసా గాయస్ ఈమె
ఇచ్చిన,
ఇవ ఇవన్నీ
గురించి
పిల్లలందరికీ
ఇవన్నీ ఏతులు ఇవన్నీ
కాదు,
పిల్లలందరికీ బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్స్ ఇచ్చిన గవర్నమెంట్ స్కూల్ బేగంపేట ఫ్లైఓవర్ కింద ఉన్న స్కూల్లో.
నువ్వు రూపాయి కూడా వదలని నువ్వు రూపాయి కూడా వదలని పీసినాస్తానివి.
కానీ నేను ఎప్పుడు చెప్పుకోలేదు, ఎందుకంటే నేను చెప్పుకోలేదు.
మానవత్వం పరిమళించే
ఇప్పుడు చెప్తున్నావు కదా. కాదు ఇప్పుడు
ఇప్పుడు
మంచి
ఇప్పుడు
ఈ మధ్య చెప్పుకుంటే గానీ తెలవక బతుకు అయిపోతుంది కాబట్టి
మనిషికి స్వాగతం. ఇప్పుడు మీరు క్వశ్చన్ అడిగారు కాబట్టి
నిజంగా నేను ఒకటి
చెప్పుకోవాల్సి వస్తుంది.
చెప్తున్నాము.
అడగాలనా, నువ్వు ఏనాడన్నా చారును వదిలిన రోజున్నదా?
ఇంకొక విషయం చెప్పనా, twenty twenty five thirty cats నా దగ్గర, నా వీడియోస్ కూడా మీరు చూడొచ్చు. థర్టీ క్యాట్స్ రోజు మిల్క్,
ఖుషి అవి మొగ
థర్టీ పుష్
క్యాట్స్ పుట్టిన పిల్లలన్నీ ప్రతి క్యాట్స్ థర్టీ క్యాట్స్ నేను పెంచా.
ఆడాయా, అవి మొగ ఆడా. మ్యాటర్ ఏంటంటే అవి మొగ ఆడాయా
ఎంత కాస్ట్లీ you know, thirty
తెలియదు.
అది మొగ మొగ ఆడయా,
cats నేను పెంచా. వాటి
దండవరా నాయన.
అవి మొగ ఆడయా.
కోసం మూడు నెలలకు ఒకసారి ఇల్లు మారేదాన్ని.
సరే మొగ ఆడాయా cats
That is all my kids, that is all my kids.
ఎందుకట్లా ఎందుకట్లా ఏతులో పడుతున్నావు ఎందుకట్లా ఏతులో
కిడ్సే ఓకే.
గట్టిగా చెప్తున్నా, ఎవ్రీబడి నో నాకు నేను ఎంత పుణ్యం చేసుకున్నా you know.
పడుతున్నావు? మీ ఆయన ఒక గే అని నువ్వు ఒక ఒక ఇంటర్వ్యూలో చెప్పినావు కాదు, మీ ఆయన ఒక గే అని, అరే ఆగు, మీ మీ ఆయన ఒక గే అని ఒక ఇంటర్వ్యూలో చెప్పినావు కదా, ఎందుకట్లా చెప్పాల్సి వచ్చింది?
నేను మా అమ్మ నాన్నని పోషించిన, మా తమ్ముని పోషించిన. నేను చెప్తున్నా చూడు, మా ఆయన గే అని నేను అన్నట్ల, మా ఆయన మగాడే.
అనలే నువ్వు అనలే, నువ్వు అన్నవా లేదా మా ఆయన గే నాతో పండుకోడు అన్నావా లేదా?
కాకపోతే చెప్పేది పూర్తిగా, మా ఆయన పెళ్లి కాక ముందంతా గేస్తో తిరిగేవాడు, ఆయనకి గేస్ అంటే ఇష్టం.
అరే సొల్లు, నాకు నా క్వశ్చన్ నా క్వశ్చన్
ఇప్పటికి సెక్స్ చేస్తాడు కానీ ప్రేమగా ఉండడు.
మీ ఆయన గే అని నువ్వు అన్నావా లేదా?
గే అంటే నేను చెప్తున్నాను కదా,
గే అయితే పా పాప ఎలా పుడుతుంది?
ఆగురా, ఆమె అన్నదిరా మరి నేను అదే క్వశ్చన్
గే అయితే
నేను గే అనలే, ఆహా నేను గే అనలే.
అడుగుతున్నా, అది ఆమె అనలే. ఇప్పుడు చూపియాలా? ఇప్పుడు చూపిస్తా
ఆమె దగ్గరికి ఎంతో మంది వచ్చిపోతారు, సిగ్గులేదా నీకు అడగనీకే వచ్చాను?
కాదమ్మా.
నీకు సిగ్గుందా?
ఎంతో ఎంతో మంది వచ్చిపోతారు,
అమ్మా
ఎంతో మంది కూడా వచ్చి
ఇంకొకరిని
swathi naidu,
పోవట్లే నా దగ్గరికి.
కుట్టొచ్చు కదా బా.
ఓ అమ్మ swathi naidu, ఇగో నా టాపిక్ డైవర్ట్ చేస్తారు మీరు,
ఆమె professional గా వీడియోస్ చేస్తుంది, that is my profession.
నేను అదే అడుగుతున్నా,
నా టాపిక్ డైవర్ట్
Personal life
ఈయన చేస్తుండు ఈయన చేస్తుండు
చేస్తుర్రు. నా టాపిక్ ఆమె ఒక ఇంటర్వ్యూలో కూర్చొని మా ఆయన గే
మన ఇంటర్వ్యూలోనే కూర్చొని
మా ఆయన
మన ఇంటర్వ్యూలో మన ఇంటర్వ్యూలో కూడా చెప్పింది,
మన ఆడ
గే అనట్లేదు, మా ఆయన గేస్ తోటి ఎక్కువ తిరిగేవాడు
ఇంకొక ఇంటర్వ్యూలో కూడా చెప్పింది. అంటే మంచి అమ్మా నువ్వు అట్లా చెప్పలేదు, ఇప్పుడు చూపిమంటే
Avinash
బాబు, నన్ను
చూపిస్తా.
బా
ఒకవేళ నువ్వు ఇప్పుడు
లవ్ చేయడు.
Satya
మాట మారుస్తున్నావు అంటే నువ్వు
Avinash Baba is straight straight not gay.
one minute one minute
భావన
నీ గుద్దలకి బాంబు పెట్టి లేపాలి ఇప్పుడు నాకు.
Avinash Baba is straight.
కాదురా, ఏమనేస్తున్నా అంటావు, ఆయన బావా అంటున్నావు, అసలు వరుస వరుసలు ఎటు పోతున్నాయి నీకు అర్థమవుతుందా?
ఇది ఇదే చెల్లి చెల్లె బిజినెస్ బిజినెస్ చెల్లి చెల్లి చెల్లి.
అర్థమవుతుంది. ఇక చెల్లె చెల్లె అనుకుంటే గుద్ద దింగుతాడు.
సరే నాకు లేని ప్రాబ్లం బిజినెస్
అవును, చెల్లె చెల్లె అనుకుంటే గుద్ద దింగుతావు నువ్వు,
ఈయనకి లేదు, ఈడేం తెంగుతాడు?
ఏంటి?
గదే ఫింగర్ పెడతాడు.
నీకుందరా నీకుందరా?
అరే రే అరే
ఏ ఇరిగిపోతుంది నీ. ఇగో కాదు,
అసలు వీళ్ళు జర్నలిజానికే ఎలాంటి వాళ్ళు తెలుసా?
మేము జర్నలిజం చేయట్లేదు, మేము చే
సీడ పురుగులు జర్నలిజాన్ని తినేస్తున్నారు రోజు
ఇగో
నీ లిప్స్ చాలా క్యూట్ గా
రోజు.
ఇగో
ఉన్నాయి.
జర్నలిజం కొన్నాళ్ళు కనుమరుగు అయిపోయేటట్టుంది
Can I kiss?
వైజాగ్
బాబోయ్.
Can I kiss?
సత్యకి question.
Can I kiss?
Ego
ఎవ్వడు అడగలేదండి
క్వశ్చన్
ఆ క్వశ్చన్ ఇగో ఎరే ఇగోరా ఓ పూకా ఇగో ఇగో.
క్వశ్చన్, వీడే క్రియేట్ చేశాడు ఈ పొట్టోడే.
సరే question
It is created
అయితే ఈ క్వశ్చన్
Kiss చెయ్యి.
question.
నీకు వం వంకాయలు ఇష్టమా క్యారెట్లు ఇష్టమా?
నాకా వడలంటే ఇష్టం, వడలు గారెలంటే ఇష్టం.
కాదురా అరే అడిగిన క్వశ్చన్
కాదు, గారెలు గారెలు ఎందుకు ఇష్టమో తెలుసా, వడలు ఎందుకో తెలుసా?
చెప్పాను కదరా
కొంచెం చిన్న ఉంటుంది వడలు తీసి ఇత్తే ఉంటుంది.
నాకు వడలంటే ఇష్టం అండి. చెప్పేసాను నెక్స్ట్.
సాటిస్ఫై కానీ అవడలా చేతులు పెడతాడు, ఎట్లా కింద పెట్టలేడు
ఇదిగో
How beautiful it
కదా.
ఏదో రకంగా అవుతున్నా కదరా, ఏదో రకంగా అవుతున్నా కదా.
is. చెయ్యి చెయ్యి కలిపితే భలే ఉంది.
సరే ఇగో వైజ్ ఇగో వైజాగ్ సత్య ఒక షార్ట్కి ఎంత తీసుకుంటాడు?
ఏంటి వీడు కొబ్బరి నూనె వేసుకొని నాకుతాడండి. షూటింగ్కా?
షార్ట్
ఇంటర్వ్యూకి అయితే ఐదు వేలు, మా అమ్మ వాళ్ళు మూవీకి అయితే పదివేలు.
షార్ట్కి షార్ట్కి
ఏ షార్ట్ అంటే అదే షూటింగే కదా.
అదేరా నువ్వు వేపించుకోనికి ఎంత తీసుకుంటావు?
ఏం వేయించుకోవాలరా, ఏం వేయించుకోవచ్చరా
అరే మేకప్ రా, మేకప్. అరే అయ్యో
వేస్ట్గా.
మేకప్ రా,
నేను ఇప్పటిదాకా ఆరు సినిమాలు చేశానండి.
ఇగో
అన్ని గే క్యారెక్టర్లు
నాకు ఇంటర్వ్యూ చేసే వాళ్ళు ఫ్రీగా ఉండాలి, you know, బిగుసుకుపోయి ఉండొద్దు.
ఇగో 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 కొంచెం కొంచెం. సరే ఇప్పుడు క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్తుంది.
ఫ్రీగా ఉండు నాతోటి,
సరే ఇప్పుడు క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్పు. ఇగో నీకు అడుగుతుండు, ఇగో రాజు అంట, రాకీ రాజు అంట, Swathi Naidu lollipop చేస్తా లేదని అడుగుతుండ్రు.
టచ్ అవ్వాలి body body. Hi Rocky Raju. లాలీపాప్ చేస్తా, వీడియోలో చేస్తా, లాలీపాప్ చేస్తా. ఇంటర్వ్యూ బిఫోర్ వీళ్ళిద్దరూ నా పాన్ వీడియో చూసారు, నేను లాలీపాప్ చేసేది. ఎట్లా చేసినా?
అవునా అవునా?
చేసినావు, చూసినావు చూసినావు, అందరు చూసిండ్రు వీళ్ళు.
బాగా చేసానా? చూసినారు.
మీ నీ
కాదురా. మేము చూస్తాం రా, మేము మొగోళ్ళము.
నేను బాగా చేస్తా కదా లాలీపాప్. లాలీపాప్ నేను బాగా చేస్తా
చూసినావా అంటున్నావు, నువ్వు చూడవారా?
నువ్వు ఓన్లీ వీడియో చూసా, నేను
కదా.
కాదు మేము మొగోళ్ళము.
నేను నేను డైరెక్ట్గా వేసిన స్వాతిని.
మరి నువ్వు వేసినా ఏం లేదు, మేము చూస్తే ఏమైందిరా?
స్వాతి మీకు వేసాను కదా నేను,
ఏమేసినావు?
అదే
సెక్స్ సెక్స్
చీ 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 మొత్తము
దెబ్బ
ఫస్ట్ పైనుంచి వేసాడు, తర్వాత డాగీ స్టైల్ వేసాడు.
నాది ఎయిటీన్ ప్లస్ పడుతుంది, మొట్ట పైసలే రావు దీనికి
అది
టూ యాంగిల్స్.
అంతే.
సరే
సిక్స్టీ నైన్ కూడా చేసాం, నీకేమైనా ప్రాబ్లమా?
అంతే. చెప్పు చెప్పు చెప్పు.
సిక్స్టీ నైన్ కూడా చేసుకున్నాం మా ఇద్దరు.
చూడండి వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు చూడండి.
మా ఫ్యామిలీ వాళ్ళు అసలు నా వీడియోస్ చూడడం మానేశారు.
మేము పంపిస్తాం, పర్సనల్గా వాట్సాప్ నెంబర్ తీసుకుని పంపిస్తాం.
ఇగో వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఈ ఈ మేం పడ్డది అనుకో, మెంబర్స్ అందరు ఈ మేమే వేయాలి కంపల్సరీ. ఇగో ఈ ఈ ఇదన్నీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరికీ ఇగో
చూడరు అసలు నా వీడియోస్ చూడరాడు, నా వీడియోస్ అసలు చూడరు.
ఏం గుద్దలు దమ్ చేస్తుంది అప్పటి నుంచి వెళ్ళి పిసుకుతలేని బాధపడుతున్నావు ఏంది?
కానీ ఏంది మీ ఫ్యాంటసీ నాకు అర్థమైతలేదు.
నా ఫ్యాంటసీ ఏంటంటే విజు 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 ఒక కిస్.
మెడల్నేమో చేతబడి చేసేదాని లెక్క, ఎన్ని
విజు నీ లిప్స్ చాలా క్యూట్ గా ఉన్నాయి.
నువ్వు ఎట్లున్నావు తెలుసా?
దయ్యాలకు దెబ్బేసిన దాని లెక్క నువ్వు.
కాదు మొగదయాలు వస్తాలతో నేర్పించుకునేటట్టున్నావు నువ్వు. ఒక కిస్సు లౌడా అనుకుంటా.
ఇగో ఇగో ఇగో
గుద్దలు దమ్ చేస్తున్నావు.
చేత్తోని ఇంత గట్టిగా పట్టుకుంటున్నాడు అంటే దెబ్బ ఇంత గట్టిగా వేస్తాడు.
ఇగో ఫస్ట్ ఫస్ట్ పేరేంది
యుశేఖర్ కొడంగల్.
అది చదువురా నువ్వు. రాదు లౌడా లక్ష అన్నావు కదరా.
తెలు తెలుగు వచ్చా నీకు? తెలుగు వచ్చారా?
ఇగో ఇగో అన్న వాడిని ఎందుకు ఇంటర్వ్యూ చేస్తారు, జరసేపు అయితే మళ్ళీ మీ మీ మీకు లాలిపాప్ చేస్తా అంటాడు.
చూ చూశాను. చెప్పు, ఏం ఏం పేసిండు?
Good evening Yuvashekar TikTok.
అసలు ఆయనకి టైప్ చేయనీకే రాదు, కామెంట్ పెట్టాడంటే ఎవరు నమ్ముతారు?
అరే చదువురా గాడిది, ఓ గాడిది చదువురా.
మీరు డూప్లికేట్ అకౌంట్ పెట్టుకున్నారేమో మీరు ఫ్రెండ్స్, ఇదంతా డూప్లికేట్ అకౌంట్లు అకౌంట్లు పెట్టుకుని వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు అంటే ముందు కూడా ఇదంతా ప్రిపరేషన్, ఇది నమ్మకండి.
నేను నా నా క్వశ్చన్ అడగంగానే ఫస్ట్ సమాధానం ఇదే ఉంటుందో నాకు తెలుసు. అయితే వైజాగ్ సత్య నాకు కూడా లాలిపాప్ చేసిండు. అయితే ఆ రోజు వంద రూపాయలు ఇమ్మని గుద్దలు దమ్ చేసిండు. నేను వంద రూపాయలు వేయలే, అయినా కూడా లాలిపాప్ చేసిండు.
ఎలా ఎలా చీకాలో చూపిస్తా ఫింగర్తో, ఎలా చీకాలో
ఫ్రెండ్స్ ఈయన నాకు చేసిండండి, మా ఇంటికి వచ్చి ఎంట్రీ అడిగాడు ఈ చందుగాడు, యాంకర్ చందు, నాకు చేసిండు ఐస్ క్రీమ్ చేసి ఇక్కడ తీసుకొచ్చాడు.
ఆన్సర్
కాదు ఎందుకు ఇట్లా ఐస్ క్రీము లాలిపాప్లు మీకు ఎందుకు ఇవన్నీ ఇంత గలీజ్గా?
నాకు ఇష్టం, నాకు ఇష్టం.
ఇది లాలీపాప్ ఇంటర్వ్యూ కదరా, ఈ ఛానల్ పేరే లాలీపాప్ ఛానల్.
అవురా లాలీపాపే, కానీ మీకు ఎందుకు ఇది ఇట్లా లాలీపాప్ చేయాలో మనిషి కనబడంగానే ఫస్ట్
మరి నువ్వేం చేస్తావు?
ఒక మనిషి అన్నాక జర ఫీలింగ్స్ ఉండాలి, లాలీపాప్ చేయాలనిపించాలి, అప్పుడే లైఫ్ లో కొత్తదనం వస్తుంది.
నీకైతే ఓకే, నువ్వు ఆడదాని వాటి ఓకే,
బట్టలు ఇప్పుకొని తిరుగు
పాత చింతకాయ పచ్చడిలా ఉండద్దు, రొమాన్స్ గా ఉండాలి, రొమాంటిక్ గా ఉండాలి.
కాదు, ఆహా, మీరేం మీరేం చేస్తారు? ఉండాగు, మీరేం చేస్తారు?
మీకు గుద్ద తెంగుతాం
ఉండాగు, మా మాడిపోయిన ఆమ్లెట్ మీద కొబ్బరి నూనె వేసుకొని నాకుతారా? మాడిపోయిన ఆమ్లెట్ మీద
అంటే ఇప్పుడు ఆమె ఆమె ఆమె
కాదురా.
మాడిపోయిన ఆమ్లెట్ మీద కొబ్బరి నూనె వేసుకొని నాకుతారా?
కాదు నా స్ట్రైట్ అవే క్వశ్చను, జుట్టు తెల్లబడ్డది,
ఓకే
అవును అవును,
ముసలోడు అవుతున్నావు, పెళ్లి చేసుకోనికి ఈ గుద్ద బల్పు సిగ్గు శరం ఏం అనిపిస్తలేదా?
అవును లేదు
ఆల్రెడీ నాకు ఉందిగా.
ఏంటిది? అరే అలా మొగుడిని బావ అంటావు, చెల్లె అంటావు,
కాదు, ఎంతో మంది పెళ్లి చేసుకోని వాళ్ళు చాలా మంది గ్రేట్
అది ఎంతే,
ఉందంటావు,
వాళ్ళు ఉన్నారు కదా.
చెల్లి చెల్లి బిజినెస్ బిజినెస్ ఏరా.
అన్ని పండ్ల మీకు ఎవడు తెంగిండు? ఇయ్యన ఇయ్యన ఇయ్యన
ఉప్పలు ఉప్పల్ బాలు గుద్దిండు, ఒక పన్ను లేదు ఫ్రెండ్స్. ఉప్పల్ బాలు
అదే ఒకటి తెంగిడు మరి.
ఎవడు తెంగిండు పండు మీకెళ్ళి?
ఉప్పల్ బాలు గుద్దిండు ఒకసారి.
ఎందుకు గుద్దిండు?
ఒకసారి రాకేష్ మా షోకి వెళ్ళొద్దు అన్నాను, మనకి మూవీ ఉంది అన్నాను, అప్పుడు గుద్దాడు, ఊడింది. మళ్ళీ పెట్టించుకుంటా.
అరే ఇవే రొమాన్స్ చేస్తుంది. ఇగో ఇడికి రా, నువ్వు ఇడికి రా, నువ్వు ఇడికి రా.
కాదు నీకే నీకు ఏ వద్దు నువ్వు కూర్చో.
ఏ గుద్దలు దమ్ చేస్తుంది.
ఇగో నీకు ఎప్పుడైనా లారీ గుద్దిందా?
ఫ్రెండ్స్ చూడండి, భయపడి లెగిసిపోతున్నారు వీళ్ళంటే మగాళ్ళంటే వీళ్ళు.
కాదురా.
దూరం.